ఇందిరమ్మ ఇండ్ల గురించి మాట్లాడదలుచుకున్న నేను రాష్ట్ర బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా బీసీ సంఘంలో పనిచేయడం జరుగుతుంది. రాష్ట్ర అధ్యక్షులైన మేకపోతుల నరేంద్ర గౌడు ఆదేశాల మేరకు నేను ఇందిరమ్మ ఇండ్ల గురించి కొంచెం మాట్లాడదలుచుకున్నా. ఎందుకంటే ఏ గ్రామంలో పోయినా కూడా ఇందిరమ్మ ఇండ్లు అప్పుడు ఆ కాలంలో ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చినందుకు వాళ్ళు చాలా సంతోషంగా ఉన్నారు. ఇప్పటికే ఏ గ్రామంలో పోయినా కూడా ఇందిరమ్మ ఇండ్లే బాగున్నాయి, అవి ఉన్నాయి. కానీ ఇప్పుడు ఈ రేట్లు పెరిగినందుకు, ఇప్పుడు ఇచ్చిన ఇందిరమ్మ ఇండ్లకు ప్రతి ఒక్కటి రేట్లు ధరలు పెరిగినందుకు వాళ్ళు కట్టుకో పరిస్థితి లేదు. ఎందుకంటే పేద ప్రజలకు మనం ఇద్దాం అనే ఒక రేవంత్ రెడ్డి సర్కారు పెట్టుకున్నందుకున వాళ్ళు అది చాలా బాగున్నది. అందరూ కూడా మాకు సమితంగా ఉంది. కాకపోతే ఏంటంటే అలా జరిగింది నష్టాలు ఏంటంటే ఈ పేద ప్రజలకు ఎక్కడ పోయినా ఆర్థికంగా లేరు కాబట్టి వాళ్ళు ఎవరి దగ్గర పోయినా డబ్బులు తెచ్చుకొని వాళ్ళు ఇల్లు కట్టే పరిస్థితి లేదు. ఇప్పుడు ఎందుకంటే సిమెంట్ బస్తా 350, కంక రేటు ఇప్పుడు 5,000, 5,000, ఇసుక 4,000, ఐరన్ తీసుకొచ్చుకోనన్నా ఏ తీసుకొచ్చుకున్న పరిస్థితి లేదు. ఎందుకంటే అప్పులు తెచ్చి కట్టుకుంటే మళ్ళీ ఇందిరమ్మ ఇల్లు అమ్ముకోక తప్పదు పరిస్థితి ఉన్నది. ఎందుకంటే ఇప్పుడు ఇచ్చిన పేరు లేకుండా పోతుంది ఆ ఇందిరమ్మ ఇండ్లకు. మరి దయచేసి మీరు గవర్నమెంట్ కూడా ఆలోచించి, మరి రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ అన్న గారు కూడా దీని మీద కొంచెం దృష్టి పెట్టి మీరు ఏమన్నా దీనికి ఆర్థిక సహాయంగా మీరు ఇసుక ఇస్తానంటారు, నేను ట్రిప్లు ఇసుక ఇస్తానంటారు, ఇసుక ఇస్తారు కానీ రవాణా ఖర్చులు కూడా మీరే భరించాలంటే ఇప్పుడు ఫ్రీగా వస్తుందనే ఇసుకను వాళ్ళు ఏం చేస్తారంటే ట్రాక్టర్లు కానీ వాళ్ళు రవాణా డంపింగ్ చేయడానికి కూడా వాళ్ళు అడుగులు పైసలు అడిగే పరిస్థితి ఏర్పడుతుంది. ఎందుకంటే మీకు ఫ్రీ ఇస్తుంది కదా, మీరు 2,000 3,000 ఇచ్చి ఇల్లు అంటే 4,000 పెడితేనే ఇప్పుడు ఇసుక రావటే మనం 3,000 2,000 కాడ అడుగు అడుగు తగులుతుంది. అట్లా కాకుండా ఆ డంపింగ్ కూడా మీరే చేసి ఈ పేద ప్రజలను కూడా పేద ఇండ్లు ఇచ్చినందుకు మీకు కూడా కొంచెం పేరుంటుంది, ఆర్థికంగా వాళ్ళు కూడా నిలదొక్కుంటారు. మా విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ కూళ్ళ రేట్లు కూడా విపరీతంగా కూట్ల రేట్లు పెరిగినాయి. ఎందుకంటే గంట పని చేసినా 2 గంటల పని చేసినా కూడా 1,200 రూపాయలు సుతారి కూలీ భరించవలసి వస్తుంది. వాళ్ళు కూడా కంకరేటు వాళ్ళు కూడా పార పనులకు కూడా కనీసం మినిమం ఇందిరమ్మ ఇండ్లు కదా అని మాకు 1,000 రూపాయలు ఇస్తుంది, మీకు 5 లక్షల రూపాయలు వస్తూనే ఉన్నాయి అని వాళ్ళు కూడా డిమాండ్ చేస్తున్నారు. ఇది కూడా మీరు దృష్టిలో పెట్టుకోవాలి. ఎందుకంటే ఏ దానికి పోయినా కూడా కొంచెం ఇబ్బందిగా ఉన్నది. మీరు ఇసుక కూడా మీరు తప్పనిసరిగా మరి వారు ఎవరైతే ఇందిరమ్మ లబ్ధిదారున్నారో వాళ్ళే ఉంటా రవాణా చేసి పంపిస్తే మీరు చాలా బెనిఫిట్ ఉంటుంది, వాళ్ళకు కూడా కొంత సౌకర్యంగా ఉంటుంది. కట్టుకున్న వాళ్ళకు కూడా మీకు ఆర్థికంగా వాళ్ళు కూడా ఎదుగుతారు.
బిల్డింగ్ నియంత్రణ మండలి
నియంత్రణ మండలి కూడా మీరు చర్చించుకొని చెకప్లు చేసుకొని మీరు ఎవరెవరికి ధరలను కొంచెం తగ్గించే ఆలోచన కొద్దీ మీరు చేస్తే చాలా బాగుంటుందని మేము వేడుకుంటున్నాం.
చర్చించి చెకప్లు కూడా నియంత్రణ ధరలను నియంత్రణ చేయాలా.